దేవుడు ఏది చెబితే దానిని చేయడానికి, దేవుడు ఎలా నడవమంటే అలా నడవడానికి దావీదు ఇష్టపడుతున్నాడు. చిత్త దావీదు గొప్ప విజయాలు పొందుకున్నాడు. అంతేకాదు, ఇతరులైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా విజయాన్ని పొందుకున్నారో కూడా అతడు చక్కని రీతిలో వివరిస్తూ ఉన్నాడు. దావీదు పురములో ఒక గోపురాన్ని కట్టారు. ఆయుధశాలను కట్టినటువంటి దావీదు దేవుని సన్నిధానములో అనేక మంది ద్వారా దేవుణ్ణి స్తుతింపచేస్తూ ఉన్నాడు. ఆయుధశాలను చూచినప్పుడు, తన ఆయుధశాలలోనికి వెళ్ళినప్పుడు ఆయుధశాలలో ఉన్నటువంటి ఆయుధాలను బట్టి ఇశ్రాయేలు ప్రజలు అన్యులైనటువంటి వారు ఆయుధాగారంలో ఉన్నటువంటి ఆ చిన్న రాళ్లను చూచి దావీదు గొప్ప విజయాన్ని పొందుకున్న ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవునిని ఎంతగానో వారు స్తుతిస్తూ ఉన్నారు. ఆ మట్టి కుండలను చూచి, దివిటీలను చూచి, ఆ బోరలను చూచి వారు తెలుసుకుంటూ ఉన్నారు, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. దేవుని యొక్క గొప్పతనాన్ని మన గోపురము ద్వారా, మన జీవితము ద్వారా అనేక మందికి తెలియచేయడం కొరకు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో తెలియజేస్తున్నట్లుగా ఈ లోకమునకు మీరు వెలుగై ఉన్నారని దేవుడు సెలవిస్తున్నాడు. మీ సత్క్రియలను చూచి, మన సత్క్రియలను చూచి లోకమంతా కూడా దేవుణ్ణి స్తుతించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు అట్టి రీతిగా మనల్ని నడిపించాలని ఆశపడుతున్నాడు. మనలో విశ్వాసం ఉందా? మనలో నిరీక్షణ అనేటువంటిది ఉందా? రక్షణ అనేటువంటిది ఉందా? ఉన్నట్లయితే వాటి చేత మనం రక్షించబడతాం. అపవాది మీద మనకి విజయాన్ని పొందుకుంటాం. దేవుడు వాటి చేతనే ఈ కనబడనటువంటి తేజో సంబంధమైనటువంటి ఆయుధముల చేత దేవుడు మనకి గొప్ప విజయాన్ని ఇవ్వబోతున్నాడు. దేవుడిచ్చేటువంటి విజయాన్ని పొందుకోవాలంటే ఈ తేజో సంబంధమైనటువంటి యుద్ధ ఆయుధాలను మనం ధరించాలి. ప్రేమ విశ్వాసమును మనం కలిగి ఉండాలి. రక్షణ, నిరీక్షణ అనేటువంటి వస్త్రాలను మనం ధరించాలి. నీ కంఠమునకు హారముగా వాటిని ధరించినట్లయితే అనేక మంది నిన్ను ఘనపరుస్తారు, అనేక మంది నిన్ను హెచ్చించేటువంటి వారుగా ఉంటారు, అనేక మంది నిన్ను అభిమానించేటువంటి వారుగా ఉంటారు.
ఇట్టి ఆయుధముల చేత దావీదు గొప్ప చేయబడ్డాడు. దావీదు అందరిలో కూడా హెచ్చించబడ్డాడు. నీవు నేను కూడా హెచ్చించబడాలని, తలగా ఉండాలని, మన తలను పైకెత్తాలని దేవుడు ఎంతో ఆశపడుతున్నాడు. అందుచేత దేవుడు మనకి ఈ ఆయుధాలను అప్పగిస్తున్నాడు. వాటిని ధరించుకుందాం, రక్షణ పొందుకుందాం, ప్రేమను మనం కలిగి ఉందాం, విశ్వాసముతో మనం నడుద్దాం, నిరీక్షణతో ఆయన కొరకు ఎదురు చూద్దాం. అట్టి ధన్యత, అట్టి కృప పరిశుద్ధాత్మ ద్వారా మనం పొందుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన, పవిత్రమైన ఉన్నత నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మమ్మల్ని ప్రేమించారు, కనికరించారు, మీ కృప చొప్పున జ్ఞాపకం చేసుకున్నారు. ఈ యొక్క నెలలో ఆఖరి ఆదివారం మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నీ మందిరావరణంలో మాకు ఇచ్చిన ప్రవేశాన్ని భాగ్యమును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నీ పిల్లలము ఇంతవరకు నాతో మాతో మీరు మాట్లాడారు, మమ్మల్ని దర్శించారు, అనేక సంగతులు అయ్యా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. యెరూషలేము దేవాలయము గొప్పదే, కానీ ఆ ప్రజలు నమ్మకార్థమైనటువంటి జీవితాన్ని వారు జీవిస్తూ ఉన్నారు. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఆచార వ్యవహారములను మాత్రమే వారు చేస్తూ ఉన్నారు. వారి జీవితాలలో అయ్యా ఇదిగో తండ్రి, మీరు లేనటువంటి పరిస్థితిని మేము చూస్తూ ఉన్నాం. అయ్యా మేము కూడా అనేక మార్లు అలాగ నిన్ను విడిచి తిరుగాడుచున్నాం ప్రభు, మిమ్మల్ని మరిచి తిరుగాడుచు ఉన్నాం. మీరు చేసినటువంటి కార్యములను ప్రభు మేము జ్ఞాపకం చేసుకోలేకపోతూ ఉన్నాం, అనేక మందికి తెలియచేయలేకపోతూ ఉన్నాం. ఒక గోపురమును మేము కట్టులాగున సహాయం చేయండి. ఇట్టి వాటి చేత ప్రభు మేము ఒక గోపురాన్ని కట్టడానికి మీ సహాయమును దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. బాలుర యొక్క చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున ఒక దుర్గమును స్థాపించితివని ప్రభు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అట్టి దుర్గమును మేము కలిగి ఉండడానికి సహాయం చేయండి. 1000 డాళ్ల చేత ప్రభు ఆ గోపురం ఎలాగునైతే అలంకార రీతిగా ఉంటుందో, అలంకరించబడిందో, కాపాడబడుచు ఉన్నదో, అట్టి రీతిగా నైనా శూరత్వమును కలిగి ప్రభు నీ పిల్లలు ప్రభు మేము జీవించడానికి, అట్టి శూరత్వము చేత ప్రభు సాతానును జయించడానికి మా జీవితములను ప్రభు అనేక మంది ప్రభు మా సత్క్రియలను చూచి నీ వైపుకు తిరుగులాగున మమ్మల్ని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకునమని వేడుకుంటూ ఉన్నాం, దీవించమని వేడుకుంటూ ఉన్నాం. నేటి దినాన్ని నాతో మాతో మీరు మాట్లాడారు ప్రభా, అనేక సంగతుల చేత మమ్మల్ని దర్శించారు. అందుని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. కూడి వచ్చినటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించండి నాయన, ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా మీ సన్నిధానంలో ప్రభా బిడ్డలు ప్రభా వట్టి చేతులతో రాకుండా నాయన ఆహార పదార్థాల నుంచి వారి యొక్క భూఫలాల నుంచి నీ సన్నిధానంలో నాయన కానుకల రూపంలో వారు సమర్పించారు ప్రభా. ఎంతో కష్టించారు, పని చేశారు, ఎండనక వాననక వారు ప్రభా కష్టపడ్డారు. వారు తమ కష్టార్జితం నుంచి అయ్యా నీ సన్నిధానములో ప్రభా కానుకలను సమర్పించి ఉండగా ఆ కొంత భాగమును ప్రభా నేను వారిని నీకు సమర్పించి ఉండగా వారిని వారి కుటుంబాన్ని మీరు దీవించండి. నిత్యముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించదు అని మీరు సెలవిచ్చిన వాగ్దానాన్ని మీరు నెరవేర్చండి ప్రభు. ఎవరికి రావాల్సిన దీవెన వారికి దయచేయమని అయ్యా నీ సన్నిధానములో బిడ్డలు చేసినటువంటి ఆరాధన యావత్తును మీరు ఆగ్రహించి మహిమను పొందుకునమని కృప చూపించమని వేడుకొంచు, రాబోతున్న వారమంతా కూడా కృపాక్షేమాల చేత మమ్మల్ని నడిపించమని, రేపటి దినాన జరగాల్సినటువంటి ప్రభు దైవ సేవకుల సదస్సును కూడా మీరు దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా, మహిమకరముగా మీరు జరిగించమని, మంచి వాతావరణాన్ని మీరు దయచేయమని, అలాగనే ప్రభా రేపు సాయంత్రం దాసీపాలెంలో జరగాల్సినటువంటి ఆ యొక్క కూడికలు కూడా ప్రభా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి మహిమను పొందుకునమని మా కొరకు తిరిగి త్వరగా రానయ్యున్న యేసయ్య పరిశుద్ధ నామమును బట్టి స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయినటువంటి దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క నిత్య సహవాసము కూడినటువంటి మనకును లోకమున్నటువంటి పరిశుద్ధులందరికీ ఇప్పుడు సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అంత నాశనము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఆశీర్వాదంబు మా మీద వర్షింపజేయుమిషా, ఆశ నమ్మియున్నాము సత్య వాగ్దత్తములు మా మీద కుమ్మరించుము దేవా, కృమ్మర ప్రేమ వర్షంబుల్ కుమ్మరించుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord.